అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ సేవా కార్యక్రమం మా తండ్రి గారైన Dubisetty పాపారావు గారి 21వ వర్ధంతి సందర్భంగా, అంటే తిథుల ప్రకారం అండి, చనిపోయింది సెప్టెంబర్ 28. ఈరోజు Dubisetty పాపారావు గారి కుమారుడు Dubisetty మల్లికార్జునరావు గారు, వారి సతీమణి కల్పన గారు, మనవడు రాహుల్, మనవరాలు దీక్షిత గారి సహకారంతో గీతామయి బాలభవన్లోని పిల్లలకు మరియు పెద్దలకు ఈరోజు మధ్యాహ్నం మంచి భోజనాన్ని అందిస్తున్నాము. మా నాన్నగారు నడిపిన బాటలోనే నేను నడుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆ సేవలో నాది చాలా చిన్నది. ఆయన ఆశయ సాధనలో నేను కొంచెం ముందుకు నడుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఈరోజు మా నాన్నగారి వర్ధంతి సందర్భంగా కూడా ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని ఇక్కడ చేయడానికి అవకాశం కల్పించిన పాండు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఇక్కడికి విచ్చేసిన మా అక్క పద్మ గారికి, ఇంకొక అక్క రాధక్క గారికి, రాగమ్మ గారికి, మరియు మా ఫౌండేషన్ ని ఇన్ని రోజుల నుంచి నిర్విరామంగా జరుపుతున్నామంటే మా రథ చోదకుడు రాము గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఇంత నిర్విరామంగా జరపాలి అంటే ఎవరో ఒకరు మనల్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ సేవా కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్తున్న రాముకి మాత్రం ప్రత్యేకంగా మా అందరి తరఫున, మా ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నాన్నగారు చెప్తూ ఉంటారు, సమాజానికి మనం ఏమిచ్చాము, సమాజం మనకేమిచ్చింది అని కాకుండా ఒక మంచి నిర్ణయంతో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు. మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో అలాంటి కార్యక్రమాలను నాకు చేసే అవకాశం ఆ భగవంతుడు పైనున్న మా తండ్రి గారు కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని ఒక నిమిషం మౌనం పాటిద్దాం. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని, ఆయన దీవెనలు, ఆ భగవంతుడి దీవెనలు మా కుటుంబ సభ్యులందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన పాండు గారికి ప్రత్యేకంగా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు.
మన Dubisetty కళ్యాణి గారు మరి వారి యొక్క సోదరుడు మల్లికార్జున గారి యొక్క తండ్రి గారమ్మ మన Dubisetty పాపారావు గారి యొక్క 21వ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు యొక్క నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి గీతామయి బాలభవన్లో ఇక్కడ ఉన్నటువంటి పెద్దవారికి మరి అదేవిధంగా పిల్లలందరూ కూడా ఆహారాన్ని అందించడానికి ఇచ్చేసినటువంటి మరి కళ్యాణి గారికి, మరి అదేవిధంగా మరి కళ్యాణి గారు మరి ఫౌండేషన్ కూడా స్థాపించి మరి మీ అందరికీ కూడా తెలుసు, అనేక సేవా కార్యక్రమాలు కూడా మన ఆశ్రమంలో నిర్వహిస్తుంటారు.
మరి కళ్యాణి గారికి విచ్చేసినటువంటి వారి సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి వారి యొక్క తండ్రి గారు పాపారావు గారి యొక్క ఆత్మ శాంతించాలని, వారి కుటుంబ సభ్యులందరూ కూడా పాపారావు గారి యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మరి ఈ రోజు యొక్క సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మన పాపారావు గారి యొక్క కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వారి యొక్క కుమారుడు మల్లికార్జున గారికి, మరి అదేవిధంగా కోడలు కల్పన గారికి, మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన కళ్యాణక్క గారి విశ్వమాత సేవా ఫౌండేషన్ ఫౌండర్ కళ్యాణి గారికి, మరి అందులో సభ్యులు రాధక్క గారికి, రాగమ్మ గారికి, మరి అదేవిధంగా పద్మక్క గారికి, మరి ఆ యొక్క సంస్థను అనేక సంవత్సరాల నుంచి కూడా మరి వాటిని జాగ్రత్తగా తీసుకొస్తున్నట్టు రథసారథి రాము గారికి ఈ యొక్క గీతామయి విప్లవమని బాలభవన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఏ కష్టమెదురొచ్చినా, కన్నీళ్లు ఎదిరించినా, ఆనందం అనే ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. నేనే దారిలో వెళ్ళినా, ఏ అడ్డు నన్నాపినా, నీ వెంట నేనున్నానని నన్ను నడిపించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. ఏ తప్పునే చేసినా, తప్పటడుగులే వేసినా, ఓ చిన్ని చిరునవ్వుతోనే నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం.
ఏ ఊసునే చెప్పినా, ఏ పాటనే పాడినా, భలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసి.